అందరికీ నమస్కారం. నేను మీ టారోట్ రీడర్ Purnima Sharma. కర్కాటక రాశి వారికి జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా ఎలా ఉండబోతుందో టారో రీడింగ్లో చూసి తెలుసుకుందాం. కెరియర్లో మీకు కొంచెం స్ట్రెస్ ఉండే ఛాన్సెస్ ఉంది. అంటే మీరు ఇప్పుడు చే ప్రజెంట్ చేస్తున్న జాబ్లో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా కనిపిస్తుంది. సో దానివల్ల మీకు కొంచెం నిద్ర పట్టకపోవడము, ఎక్కువ వర్క్ గురించి ఆలోచించడము, వర్క్ ప్లేస్లో కూడా మీకు వర్క్ టెన్షన్ అనేది ఎక్కువగా ఉండడము, వేరే వాళ్ళ ద్వారా అంటే ప్రెషర్ ఉండడం వర్క్ ప్లేస్లో, ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెటర్. ఎందుకంటే మీకు దానివల్ల మీకు ఇంకా ముందు ముందు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. వర్క్ టెన్షన్, వర్క్ ప్రెషర్ అనేది మీకు కొంచెం కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో కెరియర్లో న్యూ ఆపర్చునిటీస్ విషయంలో కూడా మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే మీరు ఏదైనా జాబ్ ఆఫర్ కోసం వెళ్తే మీకు అనుకున్నట్టుగా అంత సక్సెస్ అవ్వకపోవడము, సో దానివల్ల మీరు కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వడము, ఇది ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది. మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు బిజినెస్ పరంగా అయితే బాగుంటుందని చెప్పొచ్చు. మీరు ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టిన అమౌంట్కి మీకు కొంచెం ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి రావడము, సో బిజినెస్ అనేది రన్నింగ్ కొంచెం పాజిటివ్గా వెళ్ళడం. ఇప్పటిదాకా మీ బిజినెస్లో కొంచెం మీరు ఏదైనా డౌన్గా ఉంటే ఇక్కడి నుంచి పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ రిలేషన్షిప్ చాలా పాజిటివ్గా ఉంటుంది. అండ్ న్యూ రిలేషన్షిప్ కూడా మీకు ఉండే ఛాన్సెస్ ఉంది. మీరు ఆల్రెడీ రిలేషన్లో ఉంటే అది చాలా పాజిటివ్గా వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే స్ట్రాంగ్ రిలేషన్ అవ్వడము, మీకు మీకు మంచి అండర్స్టాండింగ్ ఉండడము, రిలేషన్షిప్లో కూడా మంచి అండర్స్టాండింగ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మ్యారేజ్ విషయం చూస్తే మ్యారేజ్లో కొంచెం మీకు డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మీరు ఏదైనా ప్రపోజల్స్ కోసం చూస్తే అవి కొంచెం టైం పట్టడము, సో కొంచెం డిలే అవ్వ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కొంచెం ఇష్యూస్ రావడము, ఏదైనా చిన్న చిన్న ఫైట్స్ ఉండడము, ఇలాంటివి అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం కనుక చూస్తుంటే కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చా స్టార్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా మీకు చాలా పాజిటివ్గా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీకు చాలా ఎక్సలెంట్గా వెళ్తాయి. మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ మీరు ఎందులో అయినా ట్రై చేయాలనుకుంటే మీకు అది కూడా బాగుంటుందని చెప్పొచ్చు. ఇన్వెస్ట్మెంట్స్ కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు.
ఫైనాన్సెస్‌గా కూడా మీకు గ్రోత్ ఉంటుంది. అంటే మీరు చేస్తున్న జాబ్‌లో ప్రమోషన్స్ రావడము అండ్ మనీ పరంగా గ్రోత్ అనేది కనిపిస్తుంది మీకు. మనీ వచ్చే ఛాన్సెస్ అయితే ఆహ్, ఉన్నాయి. ఆహ్, అంటే మీకు ప్రమోషన్ ద్వారా మీ శాలరీ ఇన్‌కమ్ రావడము, మీకు ఏదైనా క్రెడిట్ కా ఆహ్, మా క్రెడిట్స్ రావడము వర్క్ ప్లేస్‌లో, ఇలాంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చాలా పాజిటివ్‌గా ఉందని చెప్పొచ్చు. అండ్ కొంచెం దానికి మీరు వర్క్ ప్రెషర్ కూడా రెండు ఉండే ఛాన్సెస్ అయితే బాగా ఉన్నాయి మీకు. ఆహ్, సో మీకు ఈ ఈ ఫిఫ్టీన్ డేస్‌లో అయితే కొన్ని విషయాల్లో అయితే పాజిటివ్‌గా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. బట్ మ్యారేజ్ ప్రపోజల్స్‌కి మటుకు కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.